హలో వ్యూవర్స్, రావు బహదూర్ పోస్టర్ చూస్తే ఏమనుకోకండి. ఈరోజు నా వ్లాగ్ అసలు విషయం అది కాదు. ఈరోజు చాలా స్పెషల్, ఎందుకంటే మా 2012 బ్యాచ్ స్టూడెంట్స్ తిరిగి స్కూల్కి వచ్చారు. వారి విజయాలతో నేను నిజంగా గర్వంగా ఉన్నాను. వాళ్ళలో ఒకరు జయశ్రీ, ప్రస్తుతం రావు బహదూర్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఇంకో విద్యార్థిని స్పందన ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ పూర్తి చేసుకుని ఇప్పుడు కెనడాకి వెళ్ళి గ్లోబల్ అచీవర్గా మారేందుకు సిద్ధంగా ఉంది. వాళ్ళు తమ ప్రయాణం గురించి చెప్పేటప్పుడు ప్రత్యేకంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాముఖ్యతను హైలైట్ చేశారు. ఎక్కడికి వెళ్ళినా మన మాట తీరు, మన ఆత్మవిశ్వాసం మనల్ని ఎంత ముందుకు తీసుకెళ్తుందో పిల్లలు అద్భుతంగా అర్థమయ్యేలా చెప్పారు. అమ్మాయిలిద్దరూ ప్రస్తుతం SSC చదువుతున్న విద్యార్థులకు ఎలా చదవాలి, ఎలా ఫోకస్ పెట్టాలి, భవిష్యత్తు లక్ష్యాలు ఎలా సెట్ చేసుకోవాలి అన్నది చాలా చక్కగా సింపుల్గా వివరించారు. వారి మాటలకు పిల్లలు నిజంగానే మోటివేషన్ అయ్యారు. వారికి బోధించిన టీచర్గా నేను వాళ్ళని ఉద్దేశించి మాట్లాడినప్పుడు నా హృదయం గర్వంతో నిండిపోయింది. వాళ్ళ విజయాలు చూసి మన స్కూల్ విలువ, కష్టం, మార్గదర్శనం అన్నీ ఫలించాయి అనిపించింది. ఇదే మా నిర్మల హృదయ స్కూల్ వారసత్వం. ఇలాంటి అల్యూమిని తిరిగి వచ్చి ప్రస్తుత విద్యార్థులతో మాట్లాడితే వారి మోటివేషనల్ డబుల్ అవుతుంది. మాకు ఇంతకంటే ఆనందం ఏం కావాలి?